నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఏపీలో ఉన్న రేషన్ కార్డుదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ముఖ్య గమనిక, ఒక విధంగా హెచ్చరికని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రేషన్ కార్డులో ఉన్నవారందరూ ఈ కేవైసీ పూర్తి చేయాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రకటించింది. అలాగే మార్చి ముప్పై ఒకటితోనే గడువు అయిపోయినా కానీ ప్రజల సౌకర్యార్థం మనం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏప్రిల్ ముప్పైవ తేదీ వరకు ఆ యొక్క గడువును పెంచింది. అలాగే ఎవరైనా సరే ఈ కేవైసీ పూర్తి చేయకుండా ఉంటే బియ్యం పంపిణీ నిలిచిపోతూ ఉందని చెప్పేసి, బియ్యం పంపిణీ ఆగిపోవద్దనుకుంటే లబ్ధిదారులు ఎవరైతే ఉండారో రేషన్ కార్డుకు సంబంధించిన ఈ కేవైసీని ఈ నెలాఖరు లోపు పూర్తి చేయాలని చెప్పి అధికారులు కోరుతూ ఉన్నారు. అలాగే మీరు ఎవరైనా సరే ఈ కేవైసీ పూర్తి చేయాలంటే మీ దగ్గరలో ఉన్న ఎంఆర్ఓ ఆఫీస్ కానీ, లేకపోతే సచివాలయం కానీ, లేకపోతే మీరెక్కడైతే రేషన్ బియ్యం తెచ్చుకుని ఉంటూ ఉన్నారో రేషన్ షాపులు ఉంటాయి కదా, అక్కడికి వెళ్ళి ఈ కేవైసీ అయితే పూర్తి చేయవలసి ఉంటుంది. అలాగే కార్డులో ఎంతమంది ఉంటే అంతమంది అయితే ఈ కేవైసీ పూర్తి చేయాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు ఈ నెల చివరిలోపు ఈ కేవైసీ పూర్తి చేయకుంటే కానీ మీకు సంబంధించిన రేషన్ నిలిపివేయబడుతుందని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. ఏప్రిల్ ముప్పైవ తేదీ తర్వాత ఈ యొక్క గడువు పొడిగిస్తారా లేదా అన్నది అప్పుడు తెలుస్తూ ఉంది. ప్రస్తుతం ఏప్రిల్ ముప్పైవ తేదీ వరకు గడువు ఇచ్చారు కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలందరూ రేషన్ కార్డులో ఉన్న వారందరూ ఈ కేవైసీ అయితే పూర్తి చేయవలసి ఉంటుంది. చాలామంది విదేశాల్లో ఉన్నామని చెప్పి అడుగుతూ ఉన్నారు. విదేశాల్లో ఉన్న వారికి సంబంధించి ఎటువంటి సమాచారం అయితే అందించలేదు. నేను రేషన్ దగ్గరికి వెళ్ళి, రేషన్ షాపు దగ్గరికి వెళ్ళి ఈ కేవైసీ తీసుకుంటా వారిని అడిగి మీకైతే నేను మళ్ళీ అప్డేట్ చేస్తాను. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.